ములక్కాయలు, క్యాప్సికమ్, కరివేపాకు, టమాటా, మిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, చింతపండు నానబెట్టుకోవాలి. మిర్చి గింజలు, ఎల్లిపాయలు వేగిన తర్వాత మిర్చి కూడా వేసుకుందాం. మిర్చి కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డ కూడా, ములక్కాయలు వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్, ములక్కాయలు, క్యాప్సికమ్ ఉల్లిపాయలు, టమాటా వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం మూడు వేసి కలుపుకోవాలి. ఎల్లిపాయలు దంచి వేసుకున్నాం. ఇప్పుడు చింతపులుసు పోసుకున్నాం. లాస్ట్ లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాం. లాస్ట్లో జీలకర్ర పొడి, లాస్ట్లో జీలకర్ర పొడి. క్యాప్సికమ్ ములక్కాయ పులుసు రెడీ.